Hi friends, welcome to Sree Views. Please subscribe the button and press the bell icon.
రీసెంట్గా cinema ఇండస్ట్రీలో ఎవరైనా ట్రై చేయాలన్నా, cinema ఇండస్ట్రీలో వాళ్ళ టాలెంట్ నిరూపించుకోవాలన్నా, వాళ్ళని వాళ్ళు నిలదొక్కుకోవాలన్నా, కొత్త టాలెంట్ బయటికి రావాలన్నా వాళ్ళు ఫస్ట్ టచ్ చేసే థీమ్ అనేది హర్రర్. హర్రర్ కామెడీని డెవలప్ చేసుకుంటూ లో బడ్జెట్లో సినిమాలు తీస్తూ హిట్ కొట్టి ఇండస్ట్రీలోకి అడుగు పెడుతున్నారు. రీసెంట్గా అలా క్లిక్ అయిన వాళ్ళు డైరెక్టర్ మారుతి గారు కానీ, డైరెక్టర్ ఓంకార్ గారు కానీ. సో వీళ్ళ తరహాలోనే కొత్త డైరెక్టర్ తనలోని టాలెంట్ నిరూపించుకోవడానికి హర్రర్లోనే చాలా డిఫరెంట్ కాన్సెప్ట్ని మనలోకి తీసుకొచ్చాడు. ఒక దయ్యానికి రొమాన్స్ పిచ్చి ఉండి ఆ దయ్యం చేసే చేష్టలు ఎలా ఉంటాయో అనే థీమ్ బేస్ మీద మనకు ఒక కొత్త సినిమాతో ఇవాళ మన ముందుకు వచ్చాడు. అదే అండి చీకటి గదిలో చితకొట్టుడు. cinema box office కాడ పర్లేదు, బాగానే స్లో పిచ్లో స్టార్ట్ అవుతుంది ఇవాళే. రివ్యూస్ కూడా కొంచెం చాలా పాజిటివ్గానే వచ్చాయి. బట్ యాక్చువల్గా చాలా మందికి తెలియంది ఏంటంటే ఈ cinema సేమ్ థీమ్ కాన్సెప్ట్తో మనకి రెండు వేల పదిహేనులో హాలీవుడ్లో hand job cabin అని చెప్పి బెన్నెట్ సిల్వర్ మ్యాన్ అనే డైరెక్టర్ ఆల్రెడీ సేమ్ థీమ్ ఇదే కాన్సెప్ట్తో ఆల్రెడీ cinema అనేది చేశారు. సో ఆ సినిమాని బేస్ చేసుకొని, hand job cabin అనే సినిమాని బేస్ చేసుకొని మనకి చీకటి గదిలో చితకొట్టుడు అనే cinema మేకింగ్ జరిగిందని మనం ఎవరైతే ఆ cinema చూసారో ఆ cinema చూసినాక ఈ cinema చూసే వాళ్ళకి సింపుల్గా తెలుస్తుంది. చాలా సన్నివేశాలు చాలా దగ్గరగా యాజ్ it ఈస్గా తీశారు. బట్ మనకి ఎక్కడా చెప్పుకోలేదు వాళ్ళు. బట్ అదే కాన్సెప్ట్తో మనకి ఈ cinema అనేది మేకింగ్ అనేది జరిగిందని ఎవరైతే hand job cabin చేశారో వాళ్ళందరికీ తెలుస్తూ ఉంటుంది. hand job cabin అనేది చాలా లో బడ్జెట్లో హైయెస్ట్ గ్రాసింగ్ అనేది మనకి హాలీవుడ్లో జరిగింది. అండ్ సో మెనీ అవార్డ్స్ అనేది ఈ సినిమాకి వచ్చింది. ఫస్ట్ టైం హర్రర్లో, హర్రర్ కామెడీలో చాలా డిఫరెంట్ ధనాన్ని, అంటే రొమాంటిక్ బేస్ ఉన్న దయ్యం ఎలా చేస్తుంది అనే ఒక థీమ్తో మనకి తీసుకొచ్చారు కాబట్టి హాలీవుడ్లో biggest collections and biggest awards వచ్చాయి. అదే కాన్సెప్ట్ని తీసుకొని తెలుగులో చీకటి గదిలో చితకొట్టుడు అని చెప్పి ట్రై చేశారు. బట్ మనకాడ ఇక్కడ డ్యూరేషన్ వల్ల కానీ, లేకపోతే కొంచెం అక్కడక్కడ స్లో గ్యాప్స్ వల్ల కానీ cinema అనేది పాజిటివ్ రివ్యూస్ వచ్చినా కొంచెం అక్కడక్కడ స్లో గ్యాప్స్ వల్ల మేబీ దీనికి అన్ని అవార్డ్స్ వస్తాయా రావా అనేది మనం చెప్పలేం. కానీ ప్రజెంట్ అయితే థియేటర్స్ కాడ పర్లేదు. హోలీ నాడు సెలబ్రేషన్స్ అనేది ముగించుకొని చాలామంది థియేటర్స్కి అనేది వెళ్ళడం జరుగుతుంది. హోప్ ఇదే continuity day by day day by day voice అనేది కొంచెం రైజ్ అయ్యి యూత్లో యూత్ ఎంటర్టైన్మెంట్గా వస్తున్న హర్రర్ cinema కాబట్టి మేబీ ఫ్యూ డేస్లో మాత్రం cinema బాగానే క్లిక్ అయ్యే ఛాన్సెస్ అయితే ఉన్నాయి. ఇంతవరకు ఎవరైతే చూడలేదో, hand job cabin ఎవరు చూడలేదో వాళ్ళకి మాత్రం ఈ cinema చాలా కొత్తదనంగా ఫస్ట్ టైం ఫ్రెష్ కాన్సెప్ట్తో చూస్తున్న ఫీలింగ్ వస్తుంది. ఎవరైతే hand job cabin చూసారో ఈ cinema చూసినామంటే ఓకే ఈ cinema సేమ్ బేస్ థీమ్ అనేది అదే అని చెప్పి అందరు సింపుల్గా కనిపెడతారు. హోప్ ఇది box office కాడ మంచి collections రన్ అవ్వాలని చెప్పుకుంటూ all the best to Hemanth, Adit, Nikki and Bhagya and director Santosh గారు అండ్ స్పెషల్ అపీరెన్స్గా వచ్చిన రఘుబాబు, పోసాని, తాగుబోతు రమేష్ వీళ్ళు ఎప్పుడైతే సెకండ్ హాఫ్లో వచ్చారో cinema అనేది హిలేరియస్ కామెడీతో లాస్ట్ ఎండ్ వరకు కొనసాగించారు. హోప్ చూద్దాం box office collections ఎలా ఉంటాయో.
Thank you so much for watching this video. Please subscribe the button and press the bell icon.